ఒక గమ్యం. నీరము తప్తలోహమున నిల్చి అని భర్తృహరి సుభాషితం ఒకటి ఉంది. ఒక వర్షపు చినుకుకు భవితవ్యం అది పడే స్థానంపై ఆధారపడి ఉంటుంది. ఒక వర్షపు చినుకు భవితవ్యం అది పడే స్థానంపై ఆధారపడి ఉంటుంది అని ఈ పద్యం యొక్క అర్థం. కాలుతున్న ఇనుము మీద ఆ నీటి చుక్క పడితే క్షణాల్లో ఆవిరైపోతుంది. తామరాకు మీద పడితే కొంతకాలం పాటు మెరుస్తూ ఉంటుంది. అదే ఒక ఆల్చిప్పలో పడితే ముత్యమై విలువని సంతరించుకుంటుంది. ఈ పద్యానికి విద్యార్థి జీవితానికి దగ్గర సంబంధం ఉంది. విద్యార్థులు మూడు రకాలు. కొంతమంది ముత్యాలు. వారు చదువు పూర్తవగానే పెద్ద జీతంతో గౌరవప్రదమైన హోదా కలిగిన ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు. గెలుపు తాలూకు సౌరభం వీరి జీవితాంతం ఉంటుంది. చదువుకుంటున్నప్పుడు కేవలం చదువు మీదే ధ్యాస నిలపటం వలన వీరికి ఆ విధమైన స్థితి వచ్చింది. వర్షపు చినుకు ముత్యపు చిప్పలో పడటం అంటే అదే. మరికొంతమంది విద్యార్థులు తెలివైన వారుగానో అదృష్టవంతులుగానో కనపడతారు. పలుకుబడితోనో కాపీ కొట్టి పాస్ అయ్యో ఉద్యోగం సంపాదించి జీవితంలో స్థిరపడటానికి ప్రయత్నిస్తారు. అయితే ఇప్పటి పరిస్థితులు ఇంతకు ముందులా లేవు. మనం ప్రజెంట్ క్యాపిటలిస్ట్ ఎకానమీలో అలసత్వం, జడత్వం, తెలివి హీనతల్ని యజమానులు సహించరు. ఉద్యోగంలో చేరగానే పై అధికారులకి ఇలాంటి వారిలోని లోటుపాట్లు సులభంగానే తెలిసిపోతాయి. తోటి ఉద్యోగస్తులు తక్కువ చూపు చూడటం ప్రారంభిస్తారు. తామరాకుపై నీటి బొట్టుల మొదట్లో తడతడలాడిన వీరి జీవితం క్రమక్రమంగా కొంతకాలానికి కళావిహీనమవుతుంది. మూడవ గ్రూపు విద్యార్థులు చదువుకునే దశలో చదువు తప్ప మిగతా అన్ని వేరే విషయాల పట్ల ఉత్సాహం చూపిస్తారు. మరికొందరు ధనవంతులు రాజుల్లాగా వెలిగిపోతారు. వీళ్ళ చుట్టూ ఒక స్నేహ బృందం ఉంటుంది. విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టు మిగతా వారిని తమ గుప్పిట్లో ఉంచుకోవడం ద్వారాను వీరు తమ అధికారాన్ని చెలాయిస్తారు. కానీ విద్యాసంస్థ నుంచి తక్కువ మార్కులతో పాస్ అయి బయటికి రాగానే చాలా చిన్న ఉద్యోగంలో వీరు స్థిరపడవలసి వస్తుంది. జీవితంలో ఉత్సాహం అంతా కోల్పోయి జీవోత్సవాల్లా మిగిలిపోతారు.
కాలుతున్న ఇనుముపై పడిన నీటి చుక్క ఆవిరైనట్లే వీళ్ల జీవితాల్లో సంతోషం హరించుకుపోతుంది. ఒకప్పుడు హీరోలు ప్రస్తుతం జీరోలు అవుతారు. ఎందుకు చదవాలి? చదువు, ఏకాగ్రత అన్న విషయాలపై విద్యార్థులకు నేను నిర్వహించే క్లాసుల్లో మొదటి ప్రశ్న, మీరెందుకు చదవాలనుకుంటున్నారు అని అడిగినప్పుడు వాళ్ళు వెంటనే సమాధానం చెప్పడానికి ఆలోచిస్తారు. కాసేపు అయ్యాక వారి దగ్గర నుంచి రకరకాల సమాధానాలు వస్తాయి. డబ్బు సంపాదించడం కోసం, సమాజంలో ఒక గౌరవప్రదమైన అంతస్తు కోసం, జ్ఞానం సంపాదించడం కోసం, ఈ లోపుగా ఒక మూల నుంచి ఎవరో కట్నం కోసం అంటారు. క్లాసు మొత్తం గొల్లుమంటుంది. కొంతమంది విద్యార్థులు మాత్రం చాలా ఫ్రాంక్గా తామెందుకు చదువుకుంటున్నామో తమకే తెలియదని, కేవలం తల్లిదండ్రులు తమ మీద పెట్టిన బాధ్యతగా దాన్ని తీసుకుంటున్నామని చెప్తారు. ఆ పైన నా మరో ప్రశ్న, మీరెందుకు క్రికెట్ ఆడాలనుకుంటున్నారు అన్నదానికి వారు వెంటనే మాకు ఇష్టం కాబట్టి అని సమాధానం చెప్తారు. అప్పుడు మళ్ళీ నేను వర్షం కారణంగా క్రికెట్ మ్యాచ్ ఆగిపోతే ఆ రోజు మీరు సంతోషిస్తారా, విచారిస్తారా అని అడుగుతాను. విచారిస్తామంటారు వాళ్ళు. అదే వర్షం కారణంగా స్కూల్కు సెలవు వస్తే ఎలా ఫీల్ అవుతారు, విషాదంగానా ఆనందంగానా అన్న నా ప్రశ్నకు పూర్తవకుండానే వారు ఆనందంగానే అరుస్తారు. అప్పుడు తిరిగి మొదటి ప్రశ్ననే రిపీట్ చేస్తాను, మరి మీరెందుకు చదువుకుంటున్నారు? నా ప్రశ్నకు సమాధానంగా ఆ క్లాసులో నిశ్శబ్దం మిగులుతుంది. వాళ్ళు వయసుకు అది చాలా పెద్ద ప్రశ్న, సమాధానం తెలియని ప్రశ్న. చదువు అనేది పిల్లల మీద బలవంతంగా రుద్దబడిన చర్యగా వాళ్ళు భావించినంతకాలం తమ జీవితంలో అత్యంత ఉత్సాహకరమైన బాల్యాన్ని వాళ్ళు కోల్పోతున్నట్లే లెక్క. చదువుని ఒక ఆహ్లాదకరమైన చర్యగా భావించాలంటే వాతావరణాన్ని పిల్లల చుట్టూ కల్పించాల్సిన బాధ్యత పెద్దల మీద ఉంది. రకరకాల వ్యామోహాల నుంచి పిల్లలను దూరంగా ఉంచగలగాలి. ఒకసారి జాన్ బెర్నార్డ్ షా ఒక పార్టీకి వెళ్ళాడు. ఆ పార్టీలో అందరూ డ్యాన్స్ చేస్తూ ఉండగా అతను మాత్రం కాముగా కూర్చున్నాడు. ఒక స్త్రీ ఆయనను, మీకు డ్యాన్స్ చేయడం ఇష్టం ఉండదా అని ప్రశ్నించింది. నాకు ఇష్టమే, చాలా ఇష్టం, కానీ ప్రస్తుతం నేను రాయబోతున్న ఒక పుస్తకం గురించి ఆలోచిస్తున్నా అన్నాడు షా. ఆమెకు సమాధానం అర్థం కాక, డ్యాన్స్ చేస్తూ కూడా ఆలోచించవచ్చు కదా అంది. అవును, కానీ నేను అలా చేయదలుచుకోలేదు అని షా అన్నప్పుడు ఆమె కొద్దిగా హేళనగా నవ్వి స్వరంతో, కొద్దిగా హేళనతో ఏం చేసిందంటే, మీకు జీవితాన్ని ఎలా ఆనందించాలో తెలియదు అని వెక్కిరించింది.
షా కూడా నవ్వేసి ఇలా వివరణ ఇచ్చాడు. నాకు రాయటం కన్నా డ్యాన్స్ అంటేనే ఎక్కువ ఇష్టం. ఎందుకంటే డ్యాన్స్ చేయటంలో ఉన్న కిక్కు రాయటంలో లేదు. నాట్యం చేయడంలో మత్తు ఉంటే రాయటంలో ధనము, కీర్తి, అన్నిటికన్నా ముఖ్యంగా సంతృప్తి ఉన్నాయి. తాత్కాలిక కిక్కులిచ్చే ఆనందాల వైపు నేను ఒక్కసారి వెళ్తే శాశ్వత ఆనందాలనిచ్చే పనులకు మళ్ళీ చేయలేను అన్నాడు. బెర్నార్డ్ షా తాలూకా ఈ వ్యాఖ్యను ప్రతి విద్యార్థి అర్థం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. రకరకాల అయస్కాంత క్షేత్రాలను వదిలేసి తనకు శాశ్వతంగా ఉపయోగపడేదేదో తెలుసుకోవాలి.